హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మెడపట్టి ఎలా వేస్తే భుజాలు జారకుండా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, ముందుగా అయితే నేను క్రాస్ పట్టి తీసుకున్నాను. క్రాస్కి మాత్రమే కట్ చేయాలండి. చూపిస్తాను కదా వీడియోలో. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి క్రాస్ ముక్కలు కట్ చేసి. ఇగోండి, ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనమైతే స్ట్రైట్ ముక్కలు అయితే అసలు తీసుకోకూడదండి. అలాగైతే భుజాల దగ్గర మనకి సెట్ అవ్వదు. అలాగైతే మనకి జారుకుంటుంటాయండి భుజాలు. ఇలా క్రాస్ పట్టీలు మాత్రమే తీసుకోవాలి. ఇగోండి, ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత పట్టి. ఇగోండి, ఈ విధంగా. వీడియో టెక్నికల్ ప్రాబ్లం వల్ల స్పీడ్ అయిపోయిందండి. చూడండి, వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇగోండి, ఈ విధంగా మొత్తం మనం స్టిచ్ వేసుకోవాలి. చివర్లో ఏవైనా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా నేను చిన్న చిన్న ముక్కలే కట్ కట్ చేశానండి, క్లాత్ ఎక్కువ లేదని. ఇగోండి, ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇగోండి, ఇలాగా రెండు ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. ముందుగా అయితే షార్ట్ ముందుగా అయితే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు షోల్డర్లు జాయిన్ చేసుకోవాలండి. తర్వాత మనం పట్టి ఇందాక కుట్టుకున్నాం కదా, ఆ పట్టీని ఫోల్డింగ్ చేసుకొని రెండు మడతల్లాగా మొదట ఏమొచ్చి ఉక్సులు పట్టి వైపు మనం వేసుకోవాలండి. అగోండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేయాలి. ఎక్కడ ఎక్కడ జాకెట్ అయితే మనం లాక్కూడదండి. ఇగోండి, ఈ విధంగా రౌండ్గా ఇలా వేసుకొని రావాలి. పై క్లాత్ కింద క్లాత్ ఏది మనము లాగి వేయకూడదండి. రౌండ్ తిరిగే దగ్గర కొంచెం జాగ్రత్తగా వేయాలండి. ఇగోండి, చూపిస్తున్నాను కదా, రౌండ్ దగ్గర ఈ విధంగా వేసుకొని చివరికి వచ్చేసరికి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇగోండి, మధ్య మధ్యన ఇలా టక్స్ పెట్టుకుంటే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది కుట్టుకోవడానికి. ఇగోండి, ఫ్రంట్ భాగము ఇవన్నీ చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. పైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలని చూపిస్తాను చూడండి వీడియోలో. ఇలా రఫ్ చేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇగోండి, మొత్తం పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ రౌండ్ దగ్గర కూడా నీట్గా వేసుకోవాలండి. రౌండ్ వచ్చినప్పుడు స్లోగా వేసుకోవాలి. ఇగోండి, లాస్ట్ వరకు ఇలా వేసుకొని రఫ్ ఇచ్చుకోవాలి. ఇగోండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం వస్తుంది. ఇలాగైతే భుజాలు అస్సలు జారవండి. మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మిషన్తో వేసుకోవచ్చు అండి.